Bhadrachala Shri Sitaramachandra Swamy దేవస్థానంలో ఈ నెల ముప్పై ఒకటి నుంచి ప్రారంభమయ్యే వైకుంఠ ఏకాదశి మహోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్టు ఈవో తెలిపారు. జనవరి పదిన ఉదయం ఐదు నుంచి ఆరు గంటల వరకు ఉత్తర ద్వార దర్శనం పూజ ఉంటుందని, పూజలో పాల్గొనేందుకు దాదాపు నాలుగు వేల మందికి అవకాశం ఉంటుందన్నారు. రెండు వేలు, వెయ్యి రూపాయలు, ఐదు వందలు, రెండు వందల యాభై టికెట్లు ఈ నెల పదకొండు నుంచి రామాలయ వెబ్సైట్లో పొందవచ్చునని, ఆయా టికెట్లు కొనుగోలు చేసిన వారికి వైకుంఠ ఏకాదశి రోజున జరిగే పూజలలో సెక్టార్లో కూర్చొని ప్రత్యక్షంగా వీక్షించే అవకాశం కల్పిస్తామని ఈవో తెలిపారు. ప్రత్యక్షంగా రాలేని భక్తుల సౌకర్యార్థం పరోక్ష సేవలు అందుబాటులోకి ఉంచినట్టు వివరించారు. పరోక్ష పూజా టికెట్లను ఆన్లైన్తో పాటు దేవాలయం వద్ద ఆఫ్లైన్లోనూ తీసుకోవచ్చన్నారు. వెబ్సైట్లో టికెట్లు తీసుకున్న వారు ఒరిజినల్ టికెట్లను ఈ నెల ఇరవై ఐదు నుంచి వచ్చే నెల పదవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు రామాలయ కార్యాలయంలో తీసుకోవాల్సి ఉంటుందని సూచించారు. ఉత్తర ద్వార దర్శనం టికెట్లు కూడా అద్భుతమైనటువంటి రామాలయానికి ఆదాయ వనరుగా మారినాయి. సామాన్య భక్తులు ఎక్కడి నుంచో చూడాలి, పైసలు పెట్టుకున్నాడు ముందు నుంచి చూడాలి. రామయ్య నువ్వే కరుణించాలయ్యా మమ్మల్ని.